Hi viewers, welcome back to Eshwarkota Telugu Rythu Badi. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి వెదజల్లినటువంటి వరి పొలం అయితే ఏదైతే ఉందో ఇది 17 నుంచి 18 రోజులైనటువంటి వెదజల్లిన వరి పొలం. ఫ్రెండ్స్, దీనికి ఆల్రెడీ నేను ఫర్టిలైజర్ మీదుగా 16 రోజులకే నేను వేయడం జరిగింది. చూడండి, మీకు కాపీ అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి, తెల్ల తెల్లగా. అది నేను ఆల్రెడీ దీనికి కావాల్సినటువంటి ఎరువులు అయితే అందించాను. 2 డేస్ అయిందంటే నేను ఈ రోజుకి 2 డేస్ ఆదివారం రోజు అయితే నేను దీనికి ఎరువులు అయితే చల్లాను. ఇప్పుడు ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అయితే ఇది మనకి 18 రోజులు, 17 నుంచి 18 రోజులు అవుతుంది. 17 రోజులు అయితే పూర్తిగా నిండుకుంది. నేను 3వ తారీఖున అయితే వెదజల్లడం జరిగింది. అది ఫస్ట్ నేను వెదజల్లిన వీడియో అయితే మీకు ఆల్రెడీ నేను అప్లోడ్ చేసినాను, మొలక ఏ విధంగా వచ్చింది అనేది. మొలక వచ్చిన తర్వాత మనకి వరి అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనము జాగ్రత్తగా చేసుకుంటే మనకి ఈ విధంగా వరి అనేది ఈ విధంగా వస్తుంది. చూడండి, గడ్డి చిన్న చిన్న మొలుపు వస్తుంది ఇప్పుడే. యాక్చువల్గా గడ్డి ఒకవేళ ముందుగా పెరుగుంటే దానికి ముందు స్ప్రే చేసిన తర్వాత మందులు చల్లేవాడిని. కానీ గడ్డి చిన్నగా ఉందన్న ఉద్దేశంతో నేను ఒక దఫా అయితే ఎరువులు నేను పలసగా నార్మడికి వేసే విధంగా వేసుకున్నాను. ఏంటంటే ఎకరానికి ఒక 25 కిలోల డిఏపి వేసుకున్నాను. అంటే ఒక ఎకరానికి 25 కిలోల డిఏపి చొప్పున నేనైతే వేసుకోవడం జరిగింది. చూడండి, మొత్తం ఇదే విధంగా ఉంది. నేను రెండవ రోజు అయితే నీళ్ళు పారబెడుతున్నాను. అంటే జల్లిన రోజు పలసగా నీళ్ళు ఉంచి అవి ఇంకిపోయిన తర్వాత రెండో రోజుకి నీళ్ళైతే నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. చూడండి, ఎక్కడ చూసిన విధంగా మనకి కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, వెదజల్లే రైతులైతే ఒక్కొక్క విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, 15 రోజుల వరకు కూడా మనకి ఈ వరి అనేది ఎలాంటి పికప్ అనేది ఎక్కువగా కనిపించదు. మనము 16-17 రోజులకైతే, అంటే వెదజల్లిన 16-17 రోజులకైతే కంపల్సరీగా ఎరువులు అయితే కొంతమేరకు వేసుకోవాలి. చూడండి, నేను వేసుకున్న ఎరువుల గురించి అయితే చెప్తాను. ఎకరానికి ఒక 25 కిలోల డిఏపి, అదేవిధంగా అంటే నేను ఇది 2 ఎకరాలు కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అయితే నేను ఒక డిఏపి, సగం సంచి యూరియా, ఒక జింకు హాఫ్ కేజీ ఒకటి, పావు కేజీ ఒకటి, అదేవిధంగా క్లోరో 20 ఈజీ కలిపాను. ఎంత కలిపినానంటే ఒక హాఫ్ లీటర్ కలిపాను అంతే మొత్తానికి. ఇది నార్మడిలా ఉంటుంది కాబట్టి డోసేజ్లు ఎక్కువ కలపకండి.
నేను వేసుకున్న విధానం అయితే మీకు చెప్తున్నాను. ఈ విధంగా అన్నీ కలుపుకుని అయితే ఒక ఇంచు మందం నీళ్ళు ఉంచుకుని మొత్తం అయితే ఎరువులు చల్లుకున్నాను. ఈ విధంగా తెల్ల తెల్లగా కనిపిస్తుంది చూడండి, మనకు అది యూరియా డిఏపి. ఫ్రెండ్స్, ఈ విధంగా జల్లుకున్న 2 రోజులకైతే మనకి ఈ విధంగా గ్రీన్గా ఎట్లా వస్తుందో చూడండి, చాలా బాగా వస్తుంది. రిజల్ట్ కూడా మందులు చాలా బాగా పనిచేసినాయి. నెక్స్ట్ దఫా కూడా నేను గడ్డి మందు స్ప్రే చేసిన తర్వాత, ఇప్పుడు ఈ గడ్డి ఉంది కదా అండి, ఎక్కడన్నా ఒక్కొక్కటి గడ్డి కనిపిస్తుంది కదా, అది నేను స్ప్రే చేసిన తర్వాత 10 రోజులకి, 10-15 రోజులకి, అంటే నేను ఇంకొక వారం తర్వాత స్ప్రే చేస్తాను. వారం తర్వాత స్ప్రే చేసిన ఇంకొక 10-15 రోజులకైతే నేను మళ్ళీ ఇంకో దఫా ఎరువులు అయితే నేను వేసుకుంటాను. అప్పటికి మనకి వరి అనేది బాగా పికప్ అవుతుంది. పికప్ అయిన తర్వాత మనకి ఎరుపుకొచ్చిన తర్వాత మనమైతే ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే 17 నుంచి 18 రోజులైనటువంటి వెదజల్లిన వరి పొలం అయితే ఏ విధంగా ఉందో మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను. దీనికి అయితే ఎలాంటి పురుగు ఆశించడం కానీ, ఎలాంటి రెప్పల పురుగు కానీ లేకుండా మనకి క్లోరో 20 EC జల్లుకున్నాను. దానివల్ల ఎలాంటి రెప్పల పురుగులు ఉన్నా కూడా చనిపోవడం అయితే జరిగింది. 2 ఎకరాలకి హాఫ్ లీటరే నేను జల్లుకున్నాను. మీరు ఎక్కువ డోసేజ్ ఉన్నటువంటి మందులు జల్లడం వల్ల నష్టం ఏంటంటే భూమి అనేది పోషక అంటే భూమిలో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు మనం జల్లేటటువంటి పోషకాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడానికి మొక్క అనేది ఇబ్బందికరంగా మారుతుంది మీరు పురుగు మందు డోసేజ్లు జల్లడం వల్ల. ఇదైతే మేజర్గా రైతులు గుర్తుంచుకోవాలి. పురుగు మందులు స్టార్టింగ్ దశలో చాలా తక్కువ డోసేజ్లు వాడండి. తర్వాత మనకి వరి పికప్ అయిన తర్వాత డోసేజ్ పెంచుకున్న మనకి నష్టం లేదు. కానీ వరి పికప్ కాకముందే మీరు ఎక్కువ డోసేజ్ను వినియోగించుకున్నట్లయితే వరి అనేది ఎదుగుదల అనేది ఉండదు. ఈసారి చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. ముందు ఎవరైతే నాట్లు వేసిన రైతులైతే ఉన్నారో వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. వెదజల్లిన రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు డోసేజ్లు మించి ఎరువులను వినియోగిస్తున్నారు. అవసరం మేరకు మాత్రమే ఎరువులను వినియోగించండి. పురుగు మందులను అయితే ఇష్టం వచ్చినట్టు వాడకండి. వీలైతే ఇప్పుడు చెప్పినాను కదా, క్లోరో 20s కానీ 3G గుళికలు మాత్రమే ఎనఫ్. అక్కడ మాత్రమే మనము రాకముందే వాడుకోండి. చిన్న డోసులు రాకముందే వాడుకోండి. వచ్చిన తర్వాత పెద్ద డోసులు వినియోగించుకుని వరి పెరగకుండా ఉండిపోద్ది మనకి ఎక్కువ డోసులు వినియోగించడం వల్ల. రైతులు ఇది ఒక దృష్టిలో పెట్టుకోండి. అందుకే మనము గట్లయినా ఏవైనా శుభ్రంగా ఉంచుకుని గడ్డి మందులు గట్రా మనము అవసరం మేరకు వినియోగించుకుంటే రేపటి రోజు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, గడ్డి ఉన్నదనుకోండి, ఈ విధంగా గడ్డి అట్లనే ఉంచేసినారు అనుకోండి, దాంట్లో ఏదన్నా మనకి రెప్పల పురుగు ఆశించడం, మోయి పురుగు రావడం తొందరగా అలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే నేను చెప్తుంది ఏంటంటే ఇట్లాంటి గట్ల గడ్డి గట్ట ఉంచకుండా మీరు ముందుగానే జాగ్రత్త తీసుకుంటే మనకి వరి పొలాలకి ఎక్కువగా రోగాలు అనేవి అంటే పురుగులు అనేవి ఎక్కువ ఆశించవు. ఈసారి మొయ్యి పురుగు ఉధృతి అనేది ముందు ఎవరైతే భూములు ఆరకుండా నాట్లేసిర్రో వాళ్ళకైతే ఎక్కువగా ఉంది. మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చెప్తున్నారు, అది కూడా రైతులైతే దృష్టిలో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా వెదజల్లినటువంటి వరి పొలానికి సంబంధించినటువంటి వీడియోస్ అయితే నా ఛానల్లో ప్రతిదీ కూడా ఇప్పటి నుంచి అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొత్తగా చూస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో నా ఛానల్ అయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, thank you.